ఏం జరిగింది అసలు? ఏం జరిగింది? ఏం జరుగుతుంది?
మీరు చూస్తున్న ఈ చర్చ్ విజయవాడ ప్రాంతంలోని మంగళగిరిలో నిర్మించబడి ఉంది. ఇది కట్టి ఇంచుమించు సంవత్సరంన్నర అవుతా ఉంది. ఏమైందో తెలియదు కానీ నిన్నటి దినాన భయంకరమైన మంటలు ఆ చర్చిలో చెలరేగి అంతా కాలిపోవడం జరిగింది. ఇది ఎలా జరిగిందంటే షార్ట్ సర్క్యూట్ ద్వారా జరిగిందని చెప్పని కొంతమంది చెప్తా ఉన్నారు. ఈ విషయాలు మనం ఆలోచన చేస్తే ఆయన సంవత్సరంన్నర క్రితమే ఈ మందిరాన్ని కట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. చాలా ప్రయాసపడి దేవుని మందిరాన్ని కట్టిన సేవకులు, ఆయన పేరు బేతు వివేక్ గారండి. ఆయన మాటల్లో అసలు ఆయన మందిరం గురించి ఏం చెప్తున్నారు అనే విషయాన్ని మనం ఒకసారి విందామండి.
పాదచారిగా నేను మంగళగిరి నడిచి వచ్చాను, సైకిల్ మీద ప్రయాణం చేశాను. పద్దెనిమిది రోజుల నా కుమారుడితో ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ పట్టణానికి ఆశీర్వాదాలు అందించే ఇలాంటి దాన్ని దేవుడు ఈ అల్పుడు ద్వారా ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం. ఇది నేను కట్టాను అనే పదం నా నోట్లో పొరపాటుని కూడా రాదు, ఎందుకంటే కట్టడానికి మనం ఎవరమండి.
విన్నారు కదా ఆయన మాటలోనే. కానీ ఇంతలోనే ఇలా అగ్ని ప్రమాదం ద్వారా చాలా నష్టం జరిగిందండి. మీరందరూ కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుని యొక్క మందిరాన్ని తిరిగి నిర్మించబడడం కోసం చాలా కష్టపడి దేవుని పరిచర్య చేస్తూ మందిరాన్ని నిలబెట్టుకున్న సేవకులు ఈ విధంగా ప్రమాదం ద్వారా దేవుని మందిరాన్ని కోల్పోవడం చాలా బాధాకరం అండి. ఏదేమైనప్పటికీ దేవుడు మరలి రెట్టింపు మేలులతో అని ఆ స్థలాన్ని నిర్మించినట్లుగా మనం ప్రార్థన చేద్దామండి. అందరూ కూడా మీరు ప్రార్థన చేయండి. అలానే పర్సనల్గా పాస్టర్ గారిని మీరు కలవాలంటే వెళ్ళి కలవచ్చండి, ఆయనతో మాట్లాడచ్చు. దేవుని పరిచర్యకు మీ యొక్క సహకారాన్ని అందించండి.
మళ్ళీ ఆ ప్రాంతంలో బలమైన మందిరం కట్టబడలాగున.